గారు మీరే. అదే టెన్షన్ టెన్షన్ ఉంది బాగా. ఆహా, ఏయ్! అన్నా, నువ్వు కొద్దిగా వెనక్కి వచ్చా. ఓకే, Last chance.
జంప్ అయిపోయింది పోవా. ఓడిస్తారా?
అబ్బా, ఓకే ఓకే, నెక్స్ట్.
జంప్ అయిపోయింది.
ఆనిచ్చిపెట్టి. ఇంకొకటి లాస్ట్.
ఓకే.
ఏయ్!
ఇది స్టాచ్యూ సార్, ఇది స్టాచ్యూ సెంటర్.
స్టాచ్యూ
అవును సార్.
డోర్ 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 వేసి, door వేసే.
సైడ్ ఒక 7.5 acres fence పోయింది సార్. అవును సార్. ఈ డయాస్ పైన ఒక ఇది ఓపెన్ ఆడిటోరియంగా ఉంది కాబట్టి క్లోజ్ చేయాలి సార్. షెడ్ లాగా వేసేసి పైన
దాని బ్యూటీ అంతా ఓపెన్.
సార్.
అందరూ వచ్చి నిద్రపోతారు.
సార్,
కొన్ని సంవత్సరాలుగా నేను దాదాపు 30 సంవత్సరాలు వచ్చాను. ఓపెన్ ఏరియా
ఓపెన్గానే ఉంచేసి ఇప్పుడు ఇది రోడ్ లెవెల్ నుంచి మనకి ఇది 9.5 ఫీట్ ఉంది సార్ హైట్.
9.5 feet height వచ్చిందా?
height ఉంది రోడ్ నుంచి. సో ఇక్కడ రోడ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ ఒక పార్కింగ్ ప్లేస్ చేసుకొని పైన న్యాచురల్గా
పార్కింగ్ అంటే ఇక్కడ అట్లే ఇప్పుడు ఎన్ని పెట్టి మరి ఇంకా ఎక్కువ ఛార్జ్ చేస్తే ఎవరు కూడా.
సార్.
ఏం పర్లేదు సార్.
అటువంటిప్పుడు ఇది సెల్లార్ తీసుకొని చేద్దాం
ఇప్పుడు ఎంత ఛార్జ్ చేస్తారా?
ఇప్పుడు 4,500 to 5,000.
1000 హండ్రెడ్స్లో ఉన్నట్టుంది. 1000 అయిపోయింది. ఓకే,
అందరికి అవైలబుల్లో ఉండదు కదా సార్, చాలా సార్.
అయిపోయింది. అవును, చెప్పండి శ్రీనివాస్.
సార్. ఇది సెల్లార్ తీసుకుంటే లైబ్రరీ ఇక్కడ ఉంది సార్.
వచ్చింది ఇక్కడి నుంచి వచ్చాం, వచ్చింది అయితే ఇక్కడి నుంచి కదా.
లైబ్రరీ ఇక్కడ మనం ఇట్లా వచ్చాం ఇట్లా వచ్చాము. ఇక్కడ కూడా ఒకటి సైట్ వచ్చేసి 125 by 30 feet ఉంది సార్, ఓపెన్ ప్లేస్ ఉంది.
ఇక్కడ ఓపెన్ ప్లేస్.
దీంట్లో ఒకటి క్లోజ్డ్ కమ్యూనిటీ హాల్ లాగా ఒకటి, ఇది ఓపెన్ డయాస్ కాబట్టి మీరు అన్నట్టు ఇది ఓపెన్ ఉంచుదాం సార్, న్యాచురల్గా ఉంటుంది, యాప చెట్లు అన్నీ ఉన్నాయి.
అవును, నీకు ఈస్ట్ నార్త్ ఈస్టా ఇది?
ఇది ఓపెన్ ఉంచుదాం సార్. ఇది నార్త్ ఈస్ట్ సార్ కార్నర్.
అవును, అందువల్ల
ఇది హైట్, ఇది ఓపెన్ ప్లేస్, వెస్ట్లో ఖాళీ ఉంది సార్. ఇక్కడ ఒకటి G+3 plan చేస్తాం సార్.
దీనికి ఖాళీ ఉంది.
అవును సార్. ఇది లైబ్రరీ సార్, ఇది లైబ్రరీ బిల్డింగ్.
అదే అక్కడ మన లైబ్రరీ బిల్డింగ్.
బిల్డింగ్ ఇది ఒకటి బ్లాక్ ఏ సార్, ఇది బ్లాక్ బి.
బ్లాక్ బి
ఇది సార్, అంటే ఇది ఒక సెక్షను. ఇది డైరెక్ట్ ఇందాక మీకు 125 బై డయాస్, ఇది ఒక సెక్షన్ సార్.
అవును, ఇది చెప్పారు కదా.
ఇది ఏ బ్లాక్, ఇది బి బ్లాక్ సార్.
ఇదే ఇది అలా క్రాస్ అయింది తిప్పము, స్ట్రైట్ లైన్ తీసుకుంటాము. మీకు ఇంకా సైట్ కలిసి
ఇది మున్సిపాలిటీ.
అంటే ఇక్కడ నుండి మొదలైంది సార్, ఇలా వచ్చింది.
వచ్చేట్టుగా మనం చూద్దాము. ఇక దాని గురించి మీకు ఎక్కువ స్పేస్ కూడా కలిసి వచ్చేది.
అది టీడీఆర్ ఎట్లా ఇస్తాడు కదా నీకు, అది కానీ తీసుకుంటే టీడీఆర్ ఇస్తాడు.
అదే అదే అడుగుతాను.
రోడ్ లేకపోతే లేదు, ఆ స్పేస్కి టీడీఆర్ వస్తుంది.
అదే
బట్ నీకు దాని టీడీఆర్తో కూడా అది ఎక్కడ అమ్ముకోవాల్సిందే. కానీ ఇప్పుడు నీకు ఇప్పుడు 46 సెంట్స్.
ఇప్పుడు సన్మాన పత్రాన్ని కుర్రా ప్రసాద్ బాబు చదువుతారు.
జనహృదయ నేత, అభివృద్ధి ప్రదాత, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ పాలక వర్గం వారు సమర్పిస్తున్న సన్మాన పారిజాతం. అన్నా సీనన్న, నీవు మానవతకు మారుపేరుగా, మంచితన దయాదాన మానవతలకు ప్రతిరూపమై ఒంగోలు ప్రజల బంగారు కళ్ళ పంటగా, ప్రకాశం జిల్లా తిరుల పంటగా, అశేష ప్రజానీక ప్రతినిధిగా ఆత్మబంధువైనావు. విజయం మీ దరహాసంలో ఉంది, వినయం మీ నడవడికలో ఉంది. ఎన్నో పర్యాయాలు పార్లమెంటు సభ్యుడు అయినా గర్వమెరుగని మీ నైజానికి.
డాక్టర్ సీతారామయ్య గారికి మీరు పక్కన తప్పుకోండి, వాళ్ళు పిల్లకాయలు చేస్తారు. పిల్లకాయలు మీరు కానీ అమ్మా, పిల్లకాయలు మీరమ్మా.
అదే అబ్బాయి దండ తీసుకోండి. ఇదిగో షర్టేషను, అదిగో రెండోది. మరి గజమాలతోటి సీతారామయ్య గారికి సత్కారం జరుగుతూ ఉన్నది. పిల్లకాయలు మీరు పక్కన తప్పలేదు, పిల్లకాయలు రాని, పిల్లకాయలు పక్కకు రండి.
ఈరోజు సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ చాలాసార్లు వచ్చున్నాం. అయినా ఇవాళ ప్రత్యేకంగా పీడీసీసీ బ్యాంక్ అధ్యక్షులు శ్రీ కామేపల్లి సీతారామయ్య గారితో కూడా రావటం, ప్రెసిడెంట్ గారు గురునాథరావు గారు, వారి కార్యవర్గ సభ్యులందరూ పేరు పేరున పేరు పేరున మీ అందరూ కూడా పేరు చెప్పలేదు అనుకోకండి. Koppavarapu Venkata Nilayam reading room and club చాలా పాతది, దాదాపు 135 సంవత్సరాలు ఇది స్థాపించి పెద్దలందరూ కూడా ఈ క్లబ్కి మెంబర్స్గా ఉండి, ప్రెసిడెంట్స్గా ఉండి, సెక్రటరీగా ఉండి చాలా చాలా కార్యక్రమాలన్నీ కూడా చేసిన ఒక మంచి స్థలం.
దాదాపు నేను ఒక 30 సంవత్సరాలుగా, అంటే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఉన్నప్పుడు 35 సంవత్సరాలు అయింది ఉన్నప్పుడు, ఆయన తర్వాత భారతమ్మ గారు నేను రావటం అనేది కూడా ఎంపీగా ఇక్కడ 30 సంవత్సరాలుగా ఇక్కడికి రావటం అంటే ఒక కొన్ని వందల కార్యక్రమాలకి ఇక్కడ రావటం కూడా జరిగింది. ఎప్పుడు చూసినా ఆనందమైన వాతావరణం. ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక చక్కని ఎంటర్టైన్మెంట్. ఇక్కడ సీవీఎన్ రీడింగ్ రూమ్లో కార్యక్రమం జరుగుతుంది, కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులు డ్యాన్స్ అయినా పాట కచేరీలు అయినా కూడా ఆనందంగా అద్భుతంగా కూడా జరిపిస్తారనే ఒక నమ్మకం అందరికీ ఉండబట్టి వచ్చి పబ్లిక్ అందరూ కూడా ఇక్కడ రావటం కూర్చోవటం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది. దీనిని అభివృద్ధి చేయాలనేది కామేపల్లి సీతారామయ్య గారు, మన జనార్దన్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు కూడా ఆలోచన అట్లాగే ఉన్నది. ఇది ప్రెసిడెంట్ కొత్త కార్యక్రమం ఏర్పడిన తర్వాత చేస్తున్నాం అన్నది అనుకోలేదు. ఆ ముందున్న కార్యవర్గ సభ్యులకి వారందరూ కూడా ఆ ఆలోచనలు రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆలోచనలు రాబట్టి అందరూ కలిసి ఈ సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ని మనం అభివృద్ధిలోకి తీసుకొస్తాం. అందులో మాగుంట కుటుంబం పాత్ర కూడా ఉంటుంది అన్నప్పుడు కూడా ఒకసారి మరలా కూడా మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారితోనూ, పీడీసీసీ బ్యాంక్ అధ్యక్షులు కామేపల్లి సీతారామయ్య గారితోనూ, ఇంకా ప్రముఖులతో అందరినీ కూడా దీని గురించి ఒక మీటింగ్ కూడా పెట్టుకొని దీనిని ఏ విధంగా అమలు చేయాలి, ఒక అందమైన రూపు ఇవ్వాలి దీనికి. ఈ ఓపెన్ ఏరియా అనేది ఎప్పుడు కూడా చాలా చక్కగా, అంటే వర్షం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది కార్యక్రమాలకి, కాకపోయినా మనకు వర్షం అనేది దాదాపు 365 రోజుల్లో ఎక్కడో ఒక 50-60 రోజులు, అప్పుడు కూడా ప్రోగ్రామ్స్ అనేది ఒక 5-6 ప్రోగ్రామ్స్, 10 ప్రోగ్రామ్స్, మిగతా అన్ని రోజులకి ఈ ఓపెన్ ఏరియా, ఓపెన్ ఎయిర్ అనేది ఏంటంటే చాలా చక్కగా, అంటే ఈ వైబ్రేషన్స్ ఇక్కడ ఈ డయాస్ పైన ఉన్నప్పుడు వారందరికీ ఎంతో ఉత్సాహం కల్పించే వాతావరణం ఇది. ఈ సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ని ఖచ్చితంగా మేమందరం కూడా దీనిని దృష్టి పెట్టి అభివృద్ధిలో కూడా మేమందరం కూడా పాలు పంచుకుంటామని కూడా మీకు తెలుపుకుంటూ, ఇక్కడ ఈ కాంపౌండ్లో అనేది ఇంకా చాలా వసతులు ఏర్పరచాలనేది ఇప్పుడే ఇంజనీర్ గారు శ్రీనివాస్ గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కళాకారులు పెద్దలందరూ మల్లికార్జున గారు, ఇంకా పెద్ద ఆయన చెన్నై గారు చాలా చక్కటి చిన్న పిల్లలైతే మంచి డ్యాన్స్ కార్యక్రమాన్ని కూడా వారు అక్కడంతా కూడా జరిపి ఈ సివిఎన్ రీడింగ్ రూమ్ అంటేనే ఒక ఆనందమైన వాతావరణాన్ని తీసుకొచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా అభినందనలు కూడా తెలుపుకుంటూ, కొత్తగా ఏర్పడిన కార్యవర్గం అంటే కొత్తగా అంటే అయిపోయిందిలే టైం, ఒక సంవత్సరం అయిందా? ఓ 3 నెలలు అయింది, 3 నెలలు అయింది. వారికి కూడా వాళ్ళు ఉన్న ఉత్సాహం అందరూ కూడా ఆ విధంగానే ముందుకు కూడా సాగాలని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అంటే సన్మానం చేయించుకోవడానికి రాలేదు, చాలా ఇబ్బందికరమైన వాతావరణం. గురు అండ్ మిగతా వాళ్ళు గురునాథరావు అందరు సభ్యులు కూడా ఆ కార్యవర్గ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎన్నో సన్మానాలు చేసుకున్నాం. దీనిని ఈ రోజు అంటే ప్రత్యేకంగా అభివృద్ధిలో పాల్పంచుకుంటా ఉన్నప్పుడు సన్మానం అనేది చేయకూడదు. మీరు కూడా, మేము కూడా చేయించుకోకూడదు. మేము కూడా అన్ని పద్ధతులుగా కూడా దీన్ని తయారు చేసిన తర్వాత సన్మానం చేసుకోవాలి. అది చాలా అవసరం ఉండేది. ఇది చాలా మంచి సెంటర్. ఇది ఈ కూడల్లో ఇక్కడ మనం ఒక అందమైన స్థలాన్ని మనం ఏర్పరచుకుంటే ఎప్పుడు కూడా అంటే జనరేషన్స్కి ఇంకా కూడా తరతరాలకి ఇది ఉపయోగపడేటట్టుగా కూడా మనం దాన్ని కూడా తయారు చేసుకోవాలి. ఎంతోమంది కళాకారులు గారిని ఎప్పుడు వచ్చి చూసినా కూడా నల్లూరి అన్నగారు వారి శిష్య బృందం అందరూ కూడా ఇక్కడ ఎక్కువ పార్టిసిపేట్ చేసేవారు ఉన్నప్పుడు కూడా. వాద్యమారుతరం శ్రీనివాస్ గారు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరూ ఎవరు చూసినా కూడా సిబిఎన్ రీడింగ్ రూమ్లో ఒక కార్యక్రమం జరిపించామని గొప్పగా వాళ్ళు చెప్పుకునేవాళ్ళు. ఇటువంటి దానిని అదేవిధంగా కూడా కొనసాగించే దాని కొరకు గట్టిగా కూడా మాగుంట కుటుంబం కృషి చేస్తుందని తెలుపుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా మేమంతా కూడా ఎమ్మెల్యే గారు, మన సీతారామయ్య గారు అందరూ కూడా కూర్చొని ఇంకా నాయకులు ఇంకా కూడా ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా కొంతవరకు వ్యాపారస్తులు కూడా మనం ఇన్వాల్వ్ చేసుకొని అన్ని విధాలా దీన్ని అభివృద్ధి కూడా చేద్దామని కూడా మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. పీడీ.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన సీవీన్ రీడింగ్ రూమ్ కార్యవర్గ సభ్యులు గురుమూర్తి గారు, రాధాకృష్ణ.
మరి మిత్రమండలి సభ్యులు మొత్తం కూడాను వచ్చి వారిని సత్కారం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఉన్న సభ్యులు మొత్తం సత్కారం చేస్తూ ఉన్నారు. చెప్తా ఉన్నాడు. మార్నేని వెంకటేశ్వరులు మిత్రమండలం మొత్తం కూడాను.
దగ్గరికి రా.